మిత్రులారా, ముందుగా అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను మీ దిలీప్. విషయం ఏంటంటే, కౌలాస్నాలా ప్రాజెక్ట్ రహదారి గురించి మొన్న మాట్లాడడం జరిగింది. అయితే వీడియో కింద కామెంట్ల రూపంలో ప్రశంసలతో పాటు విమర్శల వర్షం కురిపించారు కొందరు మిత్రులు. నాలా నలుగురిలో మాట్లాడేవారికి విమర్శలతో పాటు ప్రశంసలు సర్వసాధారణం అనుకోండి. ఆ విషయం పక్కన పెడదాం. ఒక సోదరుడు మాత్రం చాలా చక్కగా కామెంట్ పెట్టినాడు. అది ఏమని అంటే, అన్నగారు, గత 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న హనుమంత్ షిండే గారు ఏం చేశారు? అప్పుడు అడగడానికి రాలేదు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలే అయ్యింది. సరే, చూశారు కదా మిత్రులారా, గడిచిన 15 ఏళ్లలో జుక్కల్ నియోజకవర్గానికి హనుమంత్ షిండే గారు చేసిన అభివృద్ధి గురించి మనం మాట్లాడాలి అంటే హనుమంత్ షిండే గారి రాజకీయ ప్రయాణానికి ఉన్న అనుభవం మన వయసుకు లేదు. కాబట్టి మన ముందు జరుగుతున్న, జరగబోయే అభివృద్ధి గురించి మాట్లాడితే మన జుక్కల్ నియోజకవర్గం బాగుపడుతుంది మిత్రులారా. గడిచిన 15 సంవత్సరాల్లో హనుమంత్ షిండే గారు ఏం చేశారో చేయకూడనిది, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ఏం చేస్తున్నారో ఒక మాటల్లో చెప్పాలంటే, హనుమంత్ షిండే గారు గంగిరెద్దుల్ని రంకెలేయించాడు. రంకెలేసిన గంగిరెద్దుల్ని మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు సంకన పెట్టుకున్నారు. చూశారు కదా మిత్రులారా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా గరిట పట్టుకొని సిద్ధంగా ఉంటారు వీళ్ళక్కడ. ఎక్కడున్నా వారు వారి తీర్థాన్ని పుచ్చుకుంటారు. మనలాంటి సామాన్యుల్ని ఎర్రి పువ్వుని చేస్తారు.